రాష్ట్రంలో అరాచకం కట్టలు తెంచుకుంటుంది. కక్షలతో రాజకీయ ప్రత్యర్థులను, కళాకారులను, విశ్లేషకులను అరెస్టులు చేస్తున్నారు. మాజీ శాసనసభ్యులు కొరుముట్ల శ్రీనివాసులు. కూటమి ప్రభుత్వం అక్రమ అరెస్టులలో భాగంగా నిన్న రాత్రి ప్రముఖ నటుడు, నిర్మాత అయిన పోసాని మురళీకృష్ణని అరెస్టు చేసి నేడు ఉదయం అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్ వద్దకు తీసుకువచ్చారన్న నేపథ్యంలో ఆయనను మద్దతుగా నిలవటానికి పోలీస్ స్టేషన్ వద్దకు వెళ్లిన మాజీ శాసనసభ్యులు వారిని అనుమతించకపోవడంతో పోలీసులతో వాగ్వాదానికి దిగి అనంతరం పత్రికా విలేకరులతో మాట్లాడుతూ పోసాని కృష్ణమురళి గారు కొన్ని నెలల క్రితమే రాజకీయాల నుండి తప్పుకుంటున్నట్లుగా ప్రకటించారు. ఎలాంటి రాజకీయ అంశాలపై ఇక మాట్లాడనని స్పష్టంగా తెలియజేసినా కూడా ఒక నటుడు, నిర్మాత, దర్శకర్త, కళాకారుడు 67 సంవత్సరాల వయసు గల పోసాని మురళీకృష్ణ గారిని రాత్రి సమయంలో కనీసం ట్యాబ్లెట్లు కూడా వేసుకునే సమయం ఇవ్వకుండా అక్రమంగా అరెస్టు చేసి చిత్రహింసలు పెట్టి చంద్రబాబు సర్కార్ తన క్రూరత్వాన్ని చాటుకుంటోందని, చంద్రబాబు నాయుడు తన కక్షను తీర్చుకోవటానికి ఏకంగా ప్రభుత్వ యంత్రాంగాన్ని ఈ విధంగా దుర్వినియోగం చేస్తున్న తీరుకు ఇది నిదర్శనమని, బెయిల్ కూడా రానివ్వకుండా నెలల తరబడి జైల్లో అక్రమంగా నిర్బంధించేలా ఒక తప్పుడు సాంప్రదాయాన్ని చంద్రబాబు తీసుకువచ్చారని, బిఎన్ఎస్ 111 సెక్షన్ ఇలాంటి కేసులను వర్తించరాదని ఇప్పటికే హైకోర్టు పలుమార్లు చెప్పినప్పటికీ బెయిల్ రానివ్వకూడదని ఏకైక కుట్రతో బిఎన్ఎస్ సెక్షన్ 111 కేసును పెడుతున్నారని, ఎంత దుర్మార్గ కుట్రపూరితమని, పోసాని మురళీకృష్ణకి ఏదైనా హాని జరిగితే కూటమి ప్రభుత్వానిదే బాధ్యత అని, కూటమి ప్రభుత్వం చేస్తున్న పన్నాగాల్లో భాగస్వాములు అవుతున్న కొందరు పోలీసులకు తీవ్ర హెచ్చరిక చేస్తున్నాం. చట్టాన్ని అతిక్రమించి అక్రమంగా వ్యవహరిస్తే న్యాయపరమైన ఇబ్బందులకు వెళ్లాల్సి వస్తుందని, ఎవరిని విడిచిపెట్టే ప్రసక్తే లేదు అని, అందరినీ న్యాయస్థానాల ముందు నిలబెడతామని, ప్రభుత్వ ఒత్తిళ్లకు తలగ్గి అధికారులు బలి కావద్దని హెచ్చరిస్తున్నామని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, రైల్వే కోడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు కొరుముట్ల శ్రీనివాసులు అన్నారు. కార్యక్రమంలో ఓబులవారిపల్లె మండల convener Saikishore Reddy, vice MPP Ramireddy Dwajareddy, Guntakal division railway board member Bharat Kumar Reddy, ZPTC Ratnamma, sarpanch Jaipal Reddy, జిల్లా యువజన విభాగం అధ్యక్షుడు శివారెడ్డి, జిల్లా ఉపాధ్యక్షుడు రామకృష్ణారెడ్డి, జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ సుబ్బారామరాజు, సర్పంచ్ హరికృష్ణారెడ్డి, రామకృష్ణ, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.